హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. కాలీఫ్లవర్ బజ్జీలు అండి, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి.
కాలీఫ్లవర్ బజ్జీలకు కావాల్సిన పదార్థాలండి: కాలీఫ్లవర్ ముక్కలు, పెరుగు, మిర్చి పౌడర్, శనగపిండి, కార్న్ఫ్లోర్, సాల్ట్, సోడా పౌడర్, కొద్దిగా మసాలా పౌడర్. మసాలా పొడి నేను ముక్కల పైననే చల్లి పెట్టేసుకున్నానండి.
కావాల్సిన పదార్థాలన్నీ ఇందాక చెప్పాను కదండి, అవన్నీ ఇందులో వేసి కలిపేసుకోవాలి. కలుపుకొని కాసేపు పక్కకు పెట్టుకొని తర్వాత ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడమే.
ముందుగా పొయ్యి వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులో నూనె వేసి కాసేపు వేడయ్యేదాకా ఉంచాలండి. వేడయ్యాక ముందుగా కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. వేసుకొని కొంచెం రెడ్ కలర్ వచ్చే వరకు ఉంచుకొని తీసేసుకోవడమే అండి.
కాలీఫ్లవర్ బజ్జీలు రెడీ అయిపోయాయండి. క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగున్నాయి. మీరు కూడా టేస్ట్ చేయండి.
ఎలా ఉన్నాయి?
ములక్కాడ పప్పు అండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా టేస్టీగా ఉంటుంది పప్పు. చారు, మిరియాల చారు ఇది. బజ్జీలు, రైస్ తినేయడమే ఇక. అన్ని టేస్టీ టేస్టీ వంటలు. వావ్, సూపర్ అండి. మీరు కూడా ట్రై చేయండి, ఎంత బాగున్నాయో వేడి వేడిగా కమ్మ కమ్మ. ఆహా. ఈరోజైతే వీటితో కంప్లీట్ అయిపోయింది. మరి రేపేం చేయాలి? సరే, రేపే ఆలోచించదండి.